హాయ్ ఆల్, నమస్తే, welcome to film facts. నేను మీ సమ్రాట్ Telugu now. So ఏ మాయ చేసావే అనే సినిమాలో హీరోయిన్ కింద ఇంట్రడ్యూస్ అయ్యి అందరినీ ఒక మాయలో పడేసింది హీరోయిన్ సమంత. అండ్ తను కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల ఈ సినిమా లోకానికి కొంచెం దూరంగా ఉందన్న సంగతి మీ అందరికీ తెలిసిందే. సో ఫ్యాన్స్ రిక్వెస్ట్ మేరకు ట్రాలాలా పిక్చర్ బ్యానర్లో ఈ మధ్యన వచ్చేసిన పిక్చర్ శుభంలో క్యామియాన్ రోల్లో సమంత చిన్న పాత్రలో కనిపించిన సంగతి మన అందరికీ తెలిసిందే. ఆ పాత్రలో కనిపించగానే ఫ్యాన్స్ అందరూ పండగ చేసుకున్నారంటే మీరు నమ్మరు. అయితే నెక్స్ట్ ఫిలిం ఎప్పుడా ఎప్పుడా అని అందరూ వెయిట్ చేస్తుంటే సమంత మాత్రం కొంచెం ట్విస్ట్ల పైన ట్విస్ట్లు ఇస్తే కొంచెం పోస్ట్పోన్ చేసుకుంటూ ఇప్పుడైతే గుడ్ న్యూస్ని రిలీజ్ చేసింది. అదేంటంటే నెక్స్ట్ రాబోయే ఫిలిం కూడా ట్రాలాలా పిక్చర్స్ బ్యానర్లోనే సెకండ్ ఫిలిం అనేది వచ్చేస్తుంది. అది Nandini Reddy direction లో అవుతున్న సినిమా. సో ఆ ఫిలిమే మా ఇంటి బంగారం. ఆ ఫిలిం ఈ సెప్టెంబర్ నుంచి షూటింగ్ స్టార్ట్ చేసుకుంటుంది అన్నట్టు సమంత ట్వీట్ అయితే చేశారు.